Praise the Lord. nijamainaswaram జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. మేలు చేయనుద్దేశించుచున్నాను గనుక భయపడకుడి. జకార్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, మన దేవుడు మన పితరులతో ఈ మాట సెలవిస్తున్నారు. ఏమిటంటే, మీ పితరులు నాకు విరోధముగా ఉండి కోపం పుట్టించినందువలన వారికి కీడు చేయాలని ఉద్దేశించాను. కానీ ఈ కాలంలో మీకు మేలు చేయాలని నేను అనుకుంటున్నాను కాబట్టి మీరు దేనికి భయపడకండి. అయితే మీరు చేయవలసిన కార్యం లేవంటే, ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడాలి. సత్యమును బట్టి, సమాధానకరమైన న్యాయమును బట్టి మీ గుమ్మంలో తీర్పు తీర్చాలి. తన పొరుగువాని మీద ఎవడు కూడా దురాలోచన చేయకూడదు, అబద్ధ ప్రమాణము చేయకూడదు. అవి దేవునికి ఇష్టమైనవి కావని, అవన్నీ దేవునికి అసహ్యములని దేవుడు సెలవిస్తున్నారు. ప్రియమైన దేవుని వార్లరా, దేవునికి ఇష్టమైనవి మనం చేయటానికి సిద్ధపడాలి. ఆయనకి ఇష్టము లేనివి ఏవైతే ఉన్నాయో, ఆయనకి అసహ్యమైనవి ఏవైతే ఉన్నాయో అవి మన జీవితంలో నుంచి మనము కూడా తొలగించుకోవాలి. దావీదు గారు అంటున్నారు, నీకు ఏవైతే అసహ్యమైనవో అవి నాకును అసహ్యమైనవే, నీకు ఎవరు విరోధులో నాకు వారు విరోధులు అంటూ ఆయన దేవుని చిత్తాన్ని ఎరిగి జీవించిన సంగతి మనకు తెలుసు. అందుకే దేవుని చేత ఆయన ఘనపరచబడ్డారు. కాబట్టి మన జీవితంలో కూడా దేవునికి ఇష్టం లేనివి ఏమైనా ఉంటే వాటిని తీసివేసుకుంటే దేవుడు మన జీవితంలో మేలు చేయాలనుకుంటున్నారు కనుక ఏ సమస్యకైనా శోధనకైనా మనం భయపడకుండా దేవుని బట్టి మనం ధైర్యంగా ఉండటానికి మనకు ఆస్కారం ఉంటుంది. కనుక మరి దేవుని మాటలు మన హృదయంలో మన జీవితంలో ఫలించుకోవాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింప చేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.